ఇది మీరు అడిగింది క్వశ్చన్ అంటే కళా కాశ్మీర్ ఫైల్స్ తీసిన సినిమా మంచి కలాం తీస్తున్నారు. Your question I understood, but it is not the reason behind what are you what what the the reason behind you asking the question is different.
అది అఫ్ కోర్స్ నాకు అర్థమైంది, మీకు అర్థమైందన్న విషయం నాకు అర్థమైంది.
<laughs>
ఇప్పుడు రఫీ గారి మీద కూడా సినిమా తీయచ్చు, తప్పులేదు. బిస్మిల్లా ఖాన్ గారి మీద తీయచ్చు, ఎందుకంటే వాళ్ళందరూ మన national icons, national icons.
National icons.
But అలాంటి క్రిటిసిజం మీ మీద ఏమి రాదా
దీని ఎందుకు వస్తాయి సార్?
మీ బీజేపీ సర్కిల్స్లో?
పేరు మీ బీజేపీ సర్కిల్ మీరు తిరిగి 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 నాకు అర్థం కావట్లే ఇది ఎందుకు.
అంటే కలాం మిమ్మల్ని ఒక్కటే, మీరు ఒక్క విషయం కరెక్ట్ సార్, నేను ఇందాక నా ఇంట్రడక్షన్లో కూడా చెప్పాను, మీరు ఒక సినిమా తీశారంటే లాభాపేక్షతో కాకుండా లాభ నష్టాలకు అతీతంగా మీరు చెప్దాం అనుకున్న కంటెంట్ ఏదైతుందో దాన్ని ఖర్చు పెట్టి తీస్తారు సార్. ఇప్పుడు ఇండియా హౌస్ ఏంటి మరి? ఇండియా హౌస్ కూడా ఇంకొక రెవల్యూషనరీ ఫిల్మే కదా మరి.
రెవల్యూషన్.
అదేం చెప్తున్నది రెవల్యూషనరీ ఫిల్మ్? మీరు ప్రతి సినిమా ద్వారా ఒక నేషనల్ స్పిరిట్ని ఇన్కల్కేట్ చేయడానికి మీరు చాలా ట్రై చేస్తున్నారు. మరి దానిలో ఎంత సంపాదిస్తున్నారో ఎంత ఏదో నాకు ఫైనాన్షియల్స్ నాకు తెలియదు కానీ, బట్ మీ సినిమాలన్నీ ఇంక ఇలాగే ఉంటాయా
ఇప్పుడు మీరు ఇండియా హౌస్కి చెప్తారు, నెక్స్ట్ ఇండియా హౌస్ తీసారంటే రెవల్యూషన్స్ తయారవుతాయి హోల్ ఇండియాలో చెప్తా ఉన్నారు. మీరు ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు బెంగాల్ ఫైల్స్ తీస్తే ఇంకో గాడ్సే తయారవుతున్నాయి, బల్కర్ ఇండియా హౌస్ తీస్తే ఇంకో రెవల్యూషన్స్ ఆల్ ఓవర్ ఇండియా తయారవుతాయి.
సార్? మీరు బెంగాల్ ఫైల్స్ చూసి నలుగురు గాడ్సేలు బయటకు వస్తే మీరు ఎంత సక్సెస్ తెలుసా?
ఇప్పుడు ఇండియా హౌస్ తీస్తే
ఇండియా హౌస్ ఇస్తే ఏమో వీర సావర్కర్లు ఎంతమంది వస్తారు చూడండి. అంటే మీరు నార్మల్గా ఇంకేవో కథలు మీరు ఇన్ని ఓకే చేసిన కథల్లో కూడా రిలీజియన్, హిందూ
అట్లా ఏం లేదు. పర్ కథ నేను ఎక్కువ ఇప్పుడు I don't know, my capacity is not more. నేను ఒక ఇయర్లీ ఒక ఒక సినిమా రెండు సినిమా అంతే ప్లాన్లో ఉన్నారు. బట్ గుడ్ సినిమా ఎప్పుడూ ప్రేక్షకుల దగ్గర తీసుకురావాలా. It my and it it has to be a meaningful cinema.
backed up by national spirit
అట్లా ఏం లేదు,
or spirit of religion.
అట్లా ఏం లేదు. It should be a good cinema. People should learn, enjoy, understand, know history. Everything should be there to to reach every audience.
Yes,
పిల్లలు కూడా చూ చూడవచ్చు.
అదేలేండి, ఒకసారి ఒకసారి సినిమా తయారు చేసి పెట్టిన తర్వాత ఈ జనరేషన్ దగ్గర నుంచి రాబోయే ఎన్ని జనరేషన్స్ అయినా చూడొచ్చు, అప్పుడు ఏం జరిగిందో తెలుసుకోవచ్చు తెలుసుకో So you are doing a great service to this country through the form of cinemas.
జీన్స్ కూడా చూ మై ఇప్పుడు తెలుసుకోవచ్చు. మరి నేను నా నా ప్రయత్నం చిన్న, నేను ఇంత పెద్దవాళ్ళు సార్, ఇది ఎంత I can't do. నా నా వైపు నుంచి ఎంత what what I can do to my community, to my nation and to satisfy my dream and my goal, so that I did something. I came. నేను ఒక నాకు उसको how do you frame it, I don't know, मैं थोड़ा बताता हूँ. ऐसा कीड़े मकोड़ों को ऐसा पैदा हो, कीड़े मकोड़ों की मौत मरना मेरा शौक नहीं है. तेल तेलुगु में how do you say it, I don't know.
क्या है बोलिए?
कीड़े मकोड़ों के जैसा पैदा होना, कीड़े मकोड़ों के जैसा मर जाना.
You don't want to be born as a Tom Dick and Harry and die as a Tom Dick and Harry. You want to be somebody like Abhishek Agarwal, and you are Abhishek Agarwal. Congratulations, all the very best. God bless you with a great success for Bengal Files and the rest of all your files.
Thank you. <laughs>
మీరు ఎన్ని ఫైల్స్ చేయాలనుకున్నా అన్ని ఫైల్స్, ఎందుకంటే ఇండియాలో మీరు అన్నట్టుగానే ఎన్నో ఫైల్స్ పైలప్ అయిపోయి ఉన్నాయి, కట్టలు కట్టలు వెతికితే బోల్డ్ దొరుకుతుంది, బోల్డ్. అలాగే మంగళ పాండే ఫిల్మ్ వచ్చింది, అదే కదా, మంగళ పాండే ఎవరికి తెలియదు. సో మీ దాని నుంచి కూడా
We have many heroes, sir. మన బయట మన మన బయట ఇప్పుడు ఎట్లా చెప్పాలంటే యానిమల్స్కి we are making hero.
yes, unsung heroes.
It's not nothing wrong. They are hero, they are also human, they are also means Batman కానీ కావచ్చు, స్పైడర్ కానీ కావచ్చు. We have livi we have legends, Indian heroes. Kalam గారి హీరో లేదా sir?
Yes yes paper boy becoming the president of India.
It's not only becoming a president of India, he is the man behind many things.
అవును, ఇస్రోలో ఆయన తాలూకు సర్వీసెస్ అన్ని.
ఇప్పుడు I tell you one point. నేను యూఎస్ ప్రీమియర్స్కి వెళ్ళే last time, maybe I came back ten days back only. U S premieres నుంచి వచ్చిన తర్వాత యూఎస్ ప్రీమియర్స్లో డెల్ బెంగాల్ ఫైల్స్ ప్రీమియర్స్ అవుతున్నాయి. People, how much they were speaking for Bengal Files, అంతా నాకు కలాం కూడా గురించి మాట్లాడారు.
అవునా?
So that is the thing he has earned.
Public reception అట్లా ఉంది.
Reception.
So ఇది బెంగాల్ ఫైల్స్కి వచ్చిన వాళ్ళు ఆల్రెడీ కలాం గురించి మాట్లాడుతున్నారు. So already it is registered in their minds that you are going to make a film Kalam named.
Registered.
అంటే కాస్టింగ్ గట్రా అన్నీ రెడీ అయినాయి sir?
Yeah, Dhanush, we have Dhanush garu.
Good sir, we really wish you all the very best.
Thank you sir.
आपकी हर कदम में सफलता मिले और हर कदम में जीते.
Thank Thank you sir.
All the very best. God bless. అది ఈయన తాలూకా ప్రయాణం నిర్మాతగా. ఏ సినిమాలోని మనకి రెగ్యులర్ సినిమాలు కనిపించవు. ఒక్క మధ్యలో టైగర్ నాగేశ్వరరావు సినిమా తప్పితే అన్ని నేషనల్ లెవెల్ కాన్షియస్నెస్తో చేసిన సినిమాలే. And we must be proud of such producers really. And let us wish a great success for this gentleman who has got lot of adherence to a right cinema a and a good cinema. Thank you watching.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.